అంగన్వాడీ పిండితోటి లడ్లు కానీ లేదంటే బూరెలు, కేక్ ఇలా అన్నీ చేసుకోవచ్చు. కానీ లడ్లు చేసుకుని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉన్న వాళ్ళైనా సరే ఈ ఈ పిండి కనుక తింటే చాలా బలం వస్తుంది అనమాట. కొంచెం హెల్తీగా ఉంటుంది అనమాట. దాంట్లో ఉన్నవన్నీ కొంచెం హెల్తీవే. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఆ పిండిని మిక్సీ వేసుకుంటే కొంచెం మెత్తగా మిక్సీ అవుతుంది. దాంట్లో షుగర్ ఉంటుంది కదా, ఆ షుగర్ కూడా మిక్సీ పౌడర్ అవుతుంది అనమాట. బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కొబ్బరిని కూడా మిక్సీ వేసుకోవాలి. ఆ మిక్సీ కొబ్బరి పౌడర్ని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. తర్వాత బెల్లాన్ని కూడా తురుముకొని బెల్లాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఆ పిండిలో కలిసేలాగా బాగా వేయించుకుంటే సరిపోతుంది పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత చల్లారిన తర్వాత గోరువెచ్చని పాలు పాలు అయితే పోసుకోవాలి. పాలు పోసుకోవటం వల్ల చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. మనం సున్నుండలు ఎలా ఎలా తింటామో అలా కొంచెం అలా టేస్ట్ వస్తుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి తప్పకుండా. మాత్రం ఈ పిండి ఉంటే మాత్రం వేస్ట్ చేసుకోకుండా ఇలా లడ్లు అయితే చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Like చేయండి.